Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ట్యూస్డే ఈవినింగ్ వ్లాగు. చెప్పాను కదా వీడియోస్ చాలా ఉన్నాయని, అవన్నీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది ట్యూస్డే ఈవినింగ్ మా హస్బెండ్ టిఫిన్కి వచ్చే టైంకి. ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ చేసి తమిళనాడు స్టైల్లో చట్నీ చేశాను కదా, ఇంకా ఆ చట్నీ అయితే ఉన్నది. ఇంక ఇడ్లీ ప్లేట్ అయితే డిష్ వాషర్లో ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఊతప్పం వేయనా అని అడిగాను, వేసేయమన్నారు. ఏంటో ఇంకా ఈ మధ్యలో అయితే సరిగా ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా టిఫిన్ ఏమీ చేయట్లేదు. బయట నుంచి తెచ్చేసుకో, లేదంటే మా కింద మిరపకాయ బజ్జీలు అరటికాయ బజ్జీలు అవి వేస్తూ ఉంటారు. ఇంకా వర్షం వచ్చినప్పుడు ఎలాగో మా హస్బెండ్ తీసుకొస్తారు, చల్లగా ఉంది కదా వేడివేడిగా తింది కానీ అని తీసుకొస్తారు. నేను ఏం చేస్తున్నానంటే మామూలుగా కూడా నేనేం వండలేను, బయట తినే ఏదన్నా తినే, లేదంటే అన్నం తినే అని చెప్పేస్తున్నాను ఈ మధ్యలో. ఇంకా అలాగే తినేస్తున్నారు. మొన్న కరివేపాకు పొడి చేశాను, ఆ చట్నీ కరివేపాకు పొడి వేసి మా హస్బెండ్కి అయితే ఊతప్పం వేసి ఇచ్చాను అనమాట. ఇంకైతే చాయ్ పెట్టే అని అన్నారు, ఇంకా చాయ్ అయితే పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి వచ్చి టైం కూడా అయ్యింది. నాకు చాయ్ తాగబుద్దే లేదు, నేనేమో సాజీరా వాటర్ తాగాను, మార్నింగ్ తాగలేదు, ఈవినింగ్ తాగాను. ఇంకా సరే ఇంకా నేను కూడా మా హస్బెండ్తో పాటు తాగుదామని చెప్పేసి ఇంకా చాయ్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ నేను తాగినప్పటికీ మా అమ్మాయి వచ్చిందన్నమాట. ఇంకా మా అమ్మాయికి కూడా ఇచ్చేసాను. ఇంకా అయితే ఈరోజు మార్నింగ్ చుక్కకూర పప్పు వండాను లంచ్ బాక్స్లోకి పిల్లలకి మంగళవారం పొద్దుట. ఇంకైతే చుక్కకూర పప్పు కొద్దిగా ఉంది, బీట్రూట్ ఒక రెండు, క్యారెట్ ఒక రెండు ఉన్నాయి. బీట్రూట్ క్యారెట్ ఫ్రై చేయనా అన్నాను, ఈ మధ్య చేయలేదులేండి సరిగా. సరే చేయమన్నారన్నమాట. మామూలుగా అయితే తినరు వాళ్ళు ఇష్టంగా, చాలా రోజులు అయింది కదా, ఇంకా అందుకనే తింటారా అని అడిగితే తింటానన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ టీ ఇచ్చేసి మేము టీ తాగేసి ఇంకా ప్రేయర్ అయ్యాక 9:30కి బీట్రూట్ ఫ్రై చేశాను అనమాట. మొన్న అమెజాన్లోని ఇది స్మాషర్, వెజిటబుల్ స్మాషర్ బుక్ చేశాను కదా, ఇంకా అది ఉన్నది కదా. మామూలుగా ఇది క్యారెట్ కీర తురుము చేయాలంటే చాలా పెద్ద పని. అది మా హస్బెండ్ కానీ మా అబ్బాయి కానీ ఉంటేనే నేను చేయగలను, మామూలుగా అయితే నేను చేయలేను. ఇంకా ఆ పొటాటో వెజిటబుల్ స్మాషర్ ఉంది కదా, దాంతో చేయొచ్చు అని చెప్పేసి ఇంకా ఈ క్యారెట్ బీట్రూట్ కూడా పాడైపోతున్నాయని చెప్పేసి ఇంకా దాంతో అయితే ఫ్రెష్ చేశాను. అది చాలా గట్టిగా ఉన్నది, కొద్దిగా బలంతో నొక్కాలన్నమాట. ఇంకేం చేశాను, ఇంకా అలాగే నేను కొద్దిగా అలా అలా కష్టపడి నొక్కుతుంటే ఈ లోపల మా అమ్మాయి వచ్చి మా అమ్మాయి కొంచెం తురిమేసి ఇచ్చింది. ఇంక ఈ లోపల అయితే కడాయి పెట్టేసి దాంట్లోకి వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే తాలింపు వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ తురుము ఉంది కదా, బీట్రూట్ క్యారెట్ తురుము, ఆ తురుము అయితే వేసేయాలన్నమాట.
ఇంకా ఎన్ని వండినా, చికెన్ వండినా, మటన్ వండినా, ఫిష్ వండినా, ఏ వండినా కూడా కోడిగుడ్డు పొరటు వెయ్యాలి మా అబ్బాయికి సాయంత్రం. వేయకపోతే అసలు ఊరుకోడు. పప్పు చుక్కకూర ఉన్నది, ఆవకాయ పచ్చడి ఉంది, బీట్రూట్ ఫ్రై ఉన్నదే కదా డాడీ అన్నా కూడా ఒప్పుకోడు. ఇంకా మళ్ళీ వాడికి కోడిగుడ్డు పొరటు కంపల్సరీ వేయాలి. గుడ్లు లేవు. మళ్ళీ మా అబ్బాయి కాల్ చేశానమాట, డాడీ వచ్చినప్పుడు గుడ్లు తీసుకురా, గుడ్లు లేవు అని. ఇంక సరే అని చెప్పేసి అన్నాడు. ఇంక అప్పటికే 9:30 అయిపోయింది. ఇంకా త్వర త్వరగా బీట్రూట్ ఫ్రై అయితే చేసేస్తున్నాను. పక్కనైతే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైసు వేడిగా ఉన్నది, ఇంకా బీట్రూట్ ఫ్రై చేసుకుని తినేద్దామంటే ఇంకా వాడైతే లోపల కొత్త కొత్త ఎగ్స్ అయితే తీసుకొచ్చాడనమాట. ఇంకా అది చూసారు ఎంత గట్టిగా ఉన్నదో, అలాగే గట్టిగా ఫ్రెష్ చేస్తేనే అవుతుంది, లేకపోతే అవ్వట్లేదు. చాలా గట్టిగా ఉన్నది అది. మొన్న మా హస్బెండ్ చేసినప్పుడు చూడడానికి సింపుల్గా ఉంది, కానీ అది ఫ్రెష్ చేస్తుంటే అది ఎంత గట్టిగా ఫ్రెష్ చేయాలన్నది అది ఫ్రెష్ చేసే వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. చాలా గట్టిగా ఉన్నది, కానీ బాగుందిలేండి. పని త్వరగా అయిపోతుంది. మన క్యాబేజీ, బీట్రూట్, క్యారెట్ ఇలాంటివి తురుము మనం చేసుకోవాలనుకుంటే త్వరగా అయిపోతుంది. బాగున్నది. 400 ఎంతో పడింది. అయితే ఇది ఎలాంటిది, నేను చిన్న సైజు కూడా ఉండేది నా దగ్గర, అది ఏమైపోయిందో తెలీదు, పోయిందో మరి ఏమైందో తెలియదు. ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు ఏమైపోయిందో. ఇంకైతే మళ్ళీ ఇది బుక్ చేయించుకున్నాను అనమాట. ఇది బాగుంది. పొద్దుట క్యారేజీలకి ఇంకా త్వరగా అవుతుంది కదా ఇలాంటివి ఉంటే అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకైతే ఇంకా క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే అయిపోతుంది. తాలింపు వేసేసాను. అవి కొంచెం వేగిపోయాక ఈ బీట్రూట్ క్యారెట్ అయితే వేసేసాను. దీంట్లో కొంచెం పసుపు, దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసాను. ఇవి అయితే మగ్గుతున్నాయి. ఇంకా కొంతసేపు మగ్గితే అయిపోతుంది త్వరగా. అంటే తురుము వాళ్ళు త్వరగా మగ్గిపోయింది, ముక్కలైతే కొంచెం టైం పడుతుంది కానీ తురుము కదా, అందుకని త్వరగా మగ్గిపోయింది అన్నమాట. ఇంకా బీట్రూట్ ఫ్రై అయితే అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. ఒక బౌల్లో తీసేసుకుని ఈ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసేసి కోడిగుడ్డు పొరట అయితే వేసేస్తాను వాడికి. ఇంకా మా అమ్మాయి అయిపోయిందా అయిపోయిందా ఆకలేసేస్తుందని వాళ్ళు ఎలా అంటే, నేను అన్నీ వండేసి రెడీగా పెట్టుకుని తినేద్దామా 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 అంటే అప్పుడే వద్దు అప్పుడే వద్దు అంటారు. అదే నేను వండినా వాళ్ళు ఏం తినరు కదా, ప్రేయర్ అయ్యాక నెమ్మదిగా ఈ సామాన్లన్నీ సర్దేసుకొని ఇవన్నీ చేసి లంచ్ బాక్స్లో డిష్ వాషర్లో పెట్టేసి అప్పుడు స్టార్ట్ చేస్తాను నేను. తింటలేదు కదా వండినా లేటుగా తింటున్నారని లేట్గా స్టార్ట్ చేస్తానా. ఆ రోజు మాత్రం అయిపోయిందా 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 అని కంగారు పెట్టేస్తారు నన్ను. అలాగా మా అబ్బాయి వచ్చేసాడు, ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అని కంగారు పడిపోతున్నాడు. ఉండు డాడీ అయిపోయింది, ఇంకా పక్కన రైస్ కూడా అయిపోతుంది, ఇంకా కోడిగుడ్డు పొరటేసేస్తే ఇంకా అయిపోయినట్టు వేడివేడిగా తినేద్దాం మన ముగ్గురునే అని చెప్తున్నాను. అయితే సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు అయితే ఏదో ఏదో సినిమా ఏదో చూస్తున్నారు. ఇంకా ప్రేయర్ టైము నాది 6:30 to 9:30 వరకు నేను ఎవరికి టీవీ ఇవ్వను. ఇంకా నేనే ప్రేయర్ పెట్టుకుంటాను. ఇంకా ప్రేయర్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళు తీసేసుకుంటారు రిమోటు. ఇంకా వాళ్ళకి నచ్చింది వాళ్ళు పెట్టుకుంటారు. సీరియళ్ళు వెబ్ సిరీస్, సీరియల్ కాదు వెబ్ సిరీస్ కానీ సినిమాలు కానీ ఏమైనా పెట్టుకుంటారు. అది ఇంకా కోడిగుడ్డు పొరట అయితే వేసేస్తున్నాను. వేసేసి ఇంకా మేమైతే డిన్నర్ చేసేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మాతో పాటు మా చిట్టీలు కూడా పడుకోకుండా ఇంకా మొత్తం ఇల్లంతా తిరిగేస్తూ ఉంటాయి. మేము అటు ఇటు తిరుగుతూ ఉంటాం, అవి కూడా తిరిగేస్తూ ఉంటాయి. ఏంటేటో చేసేస్తాయి, ఆ పైకి వెళ్తాయి, అక్కడికి వెళ్తాయి, ఇక్కడికి వెళ్తాయి, అవన్నీ ఇలా చూస్తాయి, ఏం తింటున్నారు ఏం తెచ్చారు అని. మాతోనే ఇంకా మేము పడుకుండిపోతాం కానీ అవి మాత్రం పడుకో, అలా తిరుగుతూనే ఉంటాయి. అలా చేస్తున్నాయి. ఈ మధ్య చాలా అల్లరి చేసేస్తున్నాయి. నేనైతే తట్టుకోలేకపోతున్నాను వాటిని తట్టుకోలేక. ఎవరికైనా ఇచ్చా అంటే మా హస్బెండ్ అంటున్నారు, పిల్లలు అల్లరి చేస్తే ఇచ్చేస్తావా, పిల్లల్ని ఇవ్వవు కదా, అలాగే వీటిని కూడా అల్లరి చేస్తే భరించాలి అని చెప్తున్నారు మా హస్బెండ్. బాబాయ్ చాలా అల్లరి చేస్తున్నాయి, నేను భరించలేకపోతున్నాను వీటిని. నేను పని చేసుకుంటుంటే మంచం ఎక్కేయడం, ఆ వైర్లు కట్ చేసేయడం, అన్నీ ఇలాంటివన్నీ చేస్తున్నాయి అల్లరి పనులన్నీ. నాకు కోపం వచ్చేస్తుంది. ఎవరికైనా ఇచ్చే అంటే పిల్లలు అల్లరి చేస్తే మనం ఏం చేస్తాం, వాళ్ళని ఏదో చెప్పి ఏదో చేస్తాం, వాళ్ళకి అందకుండా పెట్టుకుంటాం, అలాగే చెయ్యాలి. అలా అంటావేంటి అని చెప్తున్నారు నాకు రివర్స్లో. వాటిని వెనకేసుకొస్తున్నారు. ఇంకేం చెప్పాలి మరి. ఇంకా కోడిగుడ్డు పొరట అయితే అయిపోయింది. ఏంటంటే ఈరోజు కారం ఉప్పుతో పాటు కొంచెం అదే కరివేపాకు పొడి చేశాను అన్నాను కదా, ఆ కరివేపాకు పొడి కూడా కొద్దిగా వేసాను అనమాట. బాగుంటుంది కదా టేస్ట్గా అన్నట్టుగా. మా అమ్మాయి ఈ మధ్యలో మళ్ళీ మానేసింది తినడం. ఆ మధ్యలో బాగానే తినేది, అబ్బా బాగానే తింటుందిలే, కోడిగుడ్డు మామూలుగా బాయిల్ చేసిన ఆమ్లెట్ వేసినా వద్దంటది, పొరోట బాగానే తింటుందిలే కొద్దిగా అనేసి మేము ముగ్గురు తింటున్నాం కదా కొద్ది కొద్దిగా ఉక్కురేసుకుని అనుకుంటే, ఈ మధ్యలో నాకు మొహం వచ్చేసింది, నాకు తినబుద్ధి వేయట్లేదు, వద్దు నేను పప్పుని క్యారెట్ బీట్రూట్ ఫ్రైతో తింటాను, నాకు కోడిగుడ్డు ఉక్కురొద్దు, మీరిద్దరు తినండి అని. ఇంకా మేమిద్దరం తిన్నాము. ఇంకైతే కోడిగుడ్డు పొరటు కూడా అయిపోయింది. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తీసేసుకుని ఇంకా మొత్తం అన్నీ టేబుల్ దగ్గరికి పట్టుకెళ్ళిపోతాను. ఆ టేబుల్ అంటే అది డైనింగ్ టేబుల్ కాదు, అది టీపాయి మీద పెట్టుకుని తింటున్నాము. డైనింగ్ టేబుల్ తీసుకోవాలి, తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను కానీ ఎప్పటికప్పుడు అలా అయిపోతుంది. కొంచెంసేపు తీసుకుందాం అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఇల్లు షిఫ్ట్ అవ్వడంలో, అటు ఇటు షిఫ్ట్ అవ్వడంలో ఇంకా సామాన్లు ఎక్కువ ఉన్నా కూడా మా హస్బెండ్ నన్నే తిడుతూ ఉంటారు, ఎందుకు అలాగ పిచ్చా నీకు, ఇలా ఇల్లులు మారిన వాళ్ళకి ఇన్ని సామాన్లు ఉండకూడదు, సింపుల్గా ఉండాలి అంటారు. ఈ ఉన్నంతసేపు మామూలుగా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, మనకు అన్నీ అవసరమే. ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ అవ్వాలన్నా ఏదైనా సర్దాలన్నా అలాంటి అప్పుడు మాత్రం కొంచెం కష్టం అనిపిస్తుంది. ఈ టీపాయ్ మీద ఎలా అంటే ఇద్దరు పెట్టుకుని తినడానికే సరిపోద్ది. ఆపోజిట్లో ఇద్దరు పెట్టుకుని తినడానికి ఒక 4 బౌల్స్ అలా పడతాయి, 2 కంచాలు, అంతేగాని నలుగురు కూర్చుని తినాలంటే టేబులే ఉండాలి. మా పిల్లలు ఇద్దరు ఏంటంటే దివాన్ కట్ట ఎక్కేస్తారు, దివాన్ కట్ట మీద కూర్చుని తింటారు. మా హస్బెండ్ నేను టేబుల్ మీద పెట్టుకుని తింటాం అన్నమాట. మా నలుగురు కూర్చుని తినాలంటే మాకు డైనింగ్ టేబుల్ ఉండాలి. అదే ప్లాన్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ని అడుగుతున్నాను, వద్దు ఎందుకు వద్దు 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 అంటున్నారు. ఎలాగన్నా సరే సెప్టెంబర్ అక్టోబర్ కల్లా ఎలాగన్నా తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ లోపల కొంచెం అడిగి ఎలాగోలా ఒప్పించి తీసుకోవాలి. తీసుకుంటే గాజుదే తీసుకుంటాను, లేదంటే మామూలు ప్లాస్టిక్ది అయితే తక్కువకే వచ్చేస్తుంది. ఒక 2000 అలా పెడితే వచ్చేస్తుంది ప్లాస్టిక్ది. గాజుదైతే చూసాం మేము, 8000 ఉంది, 10,000 ఉంది. చూడాలి, అది రెండాట్లో ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను. ఒకవేళ నేను తీసుకోవడానికి వెళ్తే కనుక మీకు వీడియో తీస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, డిన్నర్ అయితే మేము పెట్టేసుకుంటున్నాము. ఇంకా మా అమ్మాయి అయితే కోడిగుడ్డు పొరోట వద్దు, నాకు బీట్రూట్ ఫ్రైని ఆవకాయ పచ్చడి పప్పు ఇమ్మన్నది. ఇంకా మా అమ్మాయికి అయితే ఇచ్చేసాను. ఇంకా మా అబ్బాయికి అయితే పెడుతున్నాను. మా అబ్బాయికి కూడా ఇచ్చేసి ఇంకా నేనైతే పెట్టుకుని తినేస్తాను. పొద్దున్న వండాను కదా పప్పు చుక్కకూర లంచ్ బాక్స్లోకి, అది మాట, అదిని beetroot fry. Pickle as usual మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడో తీసుకున్నాము ఆవకాయ పచ్చడి. అయితే ఇది అంటే మా అబ్బాయికి అయితే పెట్టేస్తున్నాను. మా వాడు ఇంక ఈ మధ్యలో ఎక్కువ చేయలేదు బీట్రూట్ క్యారెట్, అదే రెగ్యులర్గా చేశాను అనుకో. ఇప్పుడు ఇది కోడిగుడ్డు ఉక్కురు ఎలా వద్దన్నదో ఇంకా ఆ బీట్రూట్ కూడా ఉక్కురు కూడా అలాగే వద్దంటారు అస్తమానం చేస్తే. మా అమ్మాయి అయితే ఇంక ఈ మధ్యలో చేయట్లేదు కాబట్టి ఇంక ఇష్టంగా తిన్నది. మామూలుగా అయితే తినదు, వద్దు వద్దు అనేస్తుంది చెప్తే. ఉక్కురు ఫ్రై చేయనా అని అన్న అనుకో వద్దు అనేస్తుంది. ఇంక ఈ మధ్యలో చేయలేదు కదా, కొంచెం గ్యాప్ వచ్చింది, అందువల్ల ఇష్టంగా తిన్నారన్నమాట ఇద్దరుని. ఇంకా వాళ్ళిద్దరికీ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళిద్దరికీ పెట్టేసి ఇంకా నేను కూడా పెట్టేసుకుంటున్నాను. వేడివేడిగా మా డిన్నర్ అయితే ఇలా ఫినిష్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి నాకు ఇలాంటి వీడియోస్ కావాలా అలాంటి వీడియోస్ కావాలని నాకు చెప్పారనుకో, నాకు కొంచెం నన్ను మోటివేట్ చేసినట్టు ఉంటుంది, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియోస్ చేయడానికి. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తే ఎవరో కామెంట్ చేయకుండా ఎవరో ఏమీ అడగకుండా ఉంటే నాకేం ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. వ్యూస్ వస్తున్నాయి, అందువల్ల నేను ఎవరో ఏం కామెంట్ చేయకపోయినా నేను ఇంట్రెస్ట్గా వీడియోస్ పెడుతున్నాను. వ్యూస్ అయితే బాగా పెరుగుతున్నాయి, మన వీడియోస్ బాగా రీచ్ అవుతున్నాయి. రిజల్ట్ ఇప్పుడిప్పుడే కనబడుతుంది అన్నమాట. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరిగితే ఇంకా బాగుంటుంది. ఇంకొక 250 మంది వస్తే మనకి 1000 సబ్స్క్రైబర్స్ ఫినిష్ అవుతారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Bye friends, good night, see you.